Welcome to J P Andhra Pradesh news.
కనుల పండుగగా పారువేట మహోత్సవం. శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా పొదలకూరు పట్టణంలో మంగళవారం సాయంత్రం పారువేట మహోత్సవం కనుల పండుగగా జరిగింది. పట్టణానికి చెందిన తుమ్మల సోదరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం గత తొమ్మిది దశాబ్దాలుగా ఆనవాయితీగా వస్తోంది. వేడుకల్లో భాగంగా స్థానిక రామ మందిరంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సహస్రనామార్చన జరిపారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా తుమ్మల శ్రీనివాసులు, శేషమ్మ, కుమార్, నరేష్, వారి కుటుంబం సభ్యులు వ్యవహరించారు. అనంతరం తీర్థప్రసాదాలు పంచిపెట్టారు. తుమ్మల కుటుంబాలకు చెందిన చిన్నారులు సీతారామ, లక్ష్మణ, హనుమ వేషాలను గత కొన్ని దశాబ్దాలుగా వేస్తున్నారు. రామ, లక్ష్మణ, సీత, హనుమ వేషాలు ధరించిన చిన్నారులు సాయంత్రం రథంపై ఆసీనులై పురవీధుల్లో ఊరేగుతూ శివాలయం వీధికి చేరుకున్నారు. అక్కడ కుందేళ్లను వేటాడే పారువేట ఘట్టం ఆసక్తికరంగా సాగింది. వేడుకల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరుకు చెందిన కళాకారులు ప్రదర్శించిన నృత్యాలు భక్తులకు ఆకట్టుకున్నాయి. వేడుకల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరుకు చెందిన కళాకారులు ప్రదర్శించిన నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి.